మరో ప్రపంచం చదివేసి దీంతో ముగిస్తాను మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది పడండి ముందుకు పడండి తోసుకు పోదాం పోదాం పై పై పదం తొక్కుతూ పదం పాడుతూ హృదంతరాలను గర్జిస్తూ పదండి పోదాం కనబడలేదా మరో ప్రపంచపు జలపాతం దారి పొడుకునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు బటలు నడచి పేటలు కడచి కోటలన్నిటిని దాటండి నదీ నదాలు అడవులు కొండలు ఎడారు లావన కడ్డంకి పదండి ముందుకు పదండి తోసుకు ప్రభంజనం వరె హోరెత్తండి భావవేగమున ప్రసరించండి వర్షురాబ్రముల ప్రళయ ఘోష వలె పెడపెడ పెడపెడ విరుచుకు పదండి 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 ముందుకు కనపడలేదా మరో ప్రపంచపు కనకనమండే క్రేతాగ్ని ఎగిరి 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 పడుతున్నవి ఎనభై లక్షల మేరువులు తిరిగి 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 సముద్రాలు జల ప్రళయ నాట్యం చేస్తున్నవి సలసలకాగే చమురా కాదివి రక్త కాసారం శివ సముద్రమున నయాగరావరె ఉరకండి ఉరకండి ముందుకు పదండి ముందుకు పడండి తోసుకు మరో ప్రపంచపు కంచునగారా విరామ మెరుగకం రోగింది రాసుల వలెను రేసుల వలెను ధనంజయుని సాగండి కనపడలేరా మరో ప్రపంచపు అగ్నితిరీటపు నిగ నిగలు ఎర్ర ఎర్ర బావుట ధగధగలు హోమ జ్వాలల భుగ